నమస్తే, welcome to our channel. నేను శాలిని. ప్రస్తుతం మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశానికి డిక్లరేషన్ అనేది చెయ్యకుండా తప్పించుకొని తిరిగిండు. సో ఇప్పుడు Pawan Kalyan గారు అయితే వాళ్ళ కూతురు చేత సంతకం పెట్టించిండు. దాన్ని బట్టి మీరేమంటారు?
ఒకటి, ప్రతి ఒక్క మతానికి ఒక్కొక్క విశ్వాసాలు అనేది ఉంటాయి, ఒక్కొక్క రూల్స్ అనేది ఉంటాయి. ఈరోజు డిక్లరేషన్ గురించి మాట్లాడుకుంటే, ఈ డిక్లరేషన్ అనేది ఏదైతే ఎండోన్మెంట్స్ ఉందో, దేవాదాయ శాఖ ఉందో, ఆ దేవాదాయ శాఖ చట్టం దాంట్లో ఎవరొచ్చినా అక్కడ సంతకం పెట్టాలి. గతంలో మదర్ తెరిసా గారు కావచ్చు, అదేవిధంగా సోనియా గాంధీ గారు కావచ్చు, ఏపీజే అబ్దుల్ కలాం గారు లాంటి, అదేవిధంగా ఫరూక్ అబ్దుల్లా గారు లాంటి ఎంతోమంది మహానుభావులు ఆ రోజు డిక్లరేషన్ పైన సంతకం సైన్ పెట్టి వెళ్ళారు. అదేవిధంగా గత 2 రోజుల క్రితం చూసుకుంటే జస్టిస్ చంద్రచూడ్ గారు వచ్చారు. ఆయన దగ్గర వేరే స్టాఫ్ ఉంటే వాళ్ళ దగ్గర అన్ని మతస్థులు వాళ్ళ దగ్గర కూడా డిక్లరేషన్ ఇప్పించారు. ఈరోజు Pawan Kalyan గారు చిన్న పాప, వాళ్ళ కూతురు చిన్న పాప కూడా సంతకం పెట్టించడం జరిగింది. ఇదేంటంటే అందరూ ఫాలో అవుతూ ఉన్నారు.
జగన్ ఎందుకు చేయలేదు?
అది జగన్మోహన్ రెడ్డి గారి ఎందుకు పెట్టలేదు అనేది ఇది ప్రతి ఒక్కరు ప్రశ్న. ఎందుకంటే నీకు నమ్మకం ఉంటే వచ్చి పెట్టచ్చు కదా అంటే పెట్టడు, దొంగలాగా తప్పించుకున్నాడు. తప్పించుకొని తిరుగుతూ ఆ రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఫస్ట్ ఏమన్నాడు, తిరుమలకి నేను మెట్లెక్కి వస్తా అన్నాడు. తర్వాత మెట్లెక్కి కాదు, తర్వాత నేను ఈ విధంగా వస్తాను అన్నాడు. తర్వాత ఏమన్నాడు, ఆగిపోయి నా ఈ విధంగా అంటా ఉన్నారు అని చెప్పి ఏది పడితే అది నోటికి వచ్చింది మాట్లాడాడు. నీకు నమ్మకం లేదు, మొదటిది నీకు నమ్మకం లేదు కాబట్టి నువ్వు రాలేదు. నీకు నమ్మకం లేకుండా నువ్వు రాకుండా ఆ రోజు మాట్లాడుతూ కొన్ని మాటలు మాట్లాడాడు. ఏమని ఉద్దేశించి మాట్లాడాడు? దేశాన్ని ఉద్దేశించి మాట్లాడాడు. నేను ఈ వ్యాఖ్యలు చూస్తే దేశాన్ని ఉద్దేశించి వీళ్ళే కాదండి మాట్లాడింది, గతంలో ఇదే చేసింది ఎవరంటే మన భారతీ గారు కూడా, వీళ్ళిద్దరిని నేను జగన్ వైఫ్ భారతి గారు కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు.
జగన్ వైఫ్ భారతి కూడా.
వీళ్ళిద్దరి గురించి నేను మీకు క్లారిటీగా ఒక లైన్లో చూపిస్తాను. వీళ్ళిద్దరూ ఒకప్పుడు నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి దేశం యొక్క విజ్ఞతను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సూటిగా అడగదలుచుకున్న జగన్మోహన్ రెడ్డిని, నీకు నీకు ఉంటే నువ్వు నువ్వు తగాదాలు చూసుకో, దేశం ఏం చేసింది? అక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నాడు. ఆ మాట అనేది దేశంలో ఉండే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇది ఎవరో ఇద్దరు వ్యక్తుల మధ్య, ఇద్దరు రెండు పార్టీల మధ్య జరిగింది కాదు, దేశం కోసం జరిగిన ఒక సంగ్రామంలో నేను భావిస్తున్నా. ఎందుకంటే ఈ మాటలు వినండి, ఆ మాటలు అంటే భారతీయుడన్న ప్రతి ఒక్కడికి రక్తం పొంగుతుంది. జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వలేదంటే నేను ఇవ్వలేను, నాకు ఆ మతం మీద నమ్మకం లేదని చెప్పే, అది చెప్పకుండా నా మతం మానవత్వం, నీ మతం మానవత్వం కాదు క్రూరత్వం. ఎంతో మంది నీ అధికారంలో 5 ఏళ్ళు ఉండే రోజుల్లో ఎంతో మంది పేదవాళ్ళ ప్రాణాలు తీశావు, ఎంతో మంది బడుగు బలహీన వర్గాల ప్రాణాలు తీసిన నీది మతం క్రూరత్వం. అంటే రాష్ట్రంలో ఉండే ప్రజలు నిన్ను 11 స్థానాలు ఇస్తే ఈ రోజు దేవుడితో రాజకీయం చేస్తా ఉన్నావు. దేవుడితో రాజకీయం చేస్తూ నువ్వు చేసిన తప్పుడు పనులు కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు అక్కడ రాకుండా నువ్వు దొంగలాగా తప్పించుకొని ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ మాట్లాడుతూ ఈ విధంగా మాట్లాడు. దీంట్లో భారతీ గారి వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. భారతీ గారు ఇదే వ్యాఖ్యలు ఒక 10 ఏళ్ల క్రితం చేశారండి. ఒకసారి మీరు ఆ వ్యాఖ్యలు కూడా వినండి.
What kind of justice is this?
What kind of country are we living in?
What kind
What kind of country will living in అంటున్నావు,
of a country is this?
What kind of
what kind of country is this అని భారతి గారు అన్నారు.
secularism?
What kind of a state is this?
What kind of a secular country are we living in?
అంటే వీళ్ళు చూడండి, ఏంటయ్యా ఈ మాటలేంటి? నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేశావు, మీ తండ్రి ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఈ దేశం సొమ్ముతో బతికారు మీరు. మీ తాత ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళకి పాలెగాడిగా పనిచేశాడు, పంది మాంసం సప్లై చేశాడని అంటారు. నీకు ఆ అభిమానం ఉంటే దేశం అవతల చూపించుకో. ఈరోజు నీ కుటుంబ వ్యాపారాలు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఆ దేశంలో ఉండొచ్చు, నీకు ఆ అభిమానం ఉండొచ్చు. ఆ అభిమానం ఉంటే అక్కడ చూపించుకో. ఈ దేశంలో బతికి నీకు ఈ దేశం ఇంత చేస్తే ఈ దేశంపై దేశద్రోహ వ్యాఖ్యలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ వ్యాఖ్యల్ని సుమోటోగా స్వీకరించి సుప్రీంకోర్ట్ ఆఫ్ ఇండియా ఇతని పైన యాక్షన్ తీసుకోవాలి. ఆ వ్యాఖ్యలు ఎందుకు అనాల్సి వచ్చిందో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి వివరణ కోరాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చేసిన వ్యక్తి ఈరోజు ఒక ఎమ్మెల్యే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ ఎమ్మెల్యే, నువ్వు ఎమ్మెల్యేగా ఉంటూ నువ్వు what kind of country is this అని దేశం పైన ఎలా వ్యాఖ్యలు చేస్తావు జగన్మోహన్ రెడ్డి? సూటిగా అడుగుతూ ఉన్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డిని. ప్రతి ఒక్క భారతీయుడు రాజకీయ పార్టీలకు అతీతంగా దీనిపైన వివరణ కోరాలి. ఎందుకు నీకు ఏ స్థాయి ఉందని అంటావు దేశానికి? నీ తండ్రిని ముఖ్యమంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ, నువ్వు ముఖ్యమంత్రిగా చేశావు, నీ వ్యాపారాలు ఈ దేశంలో ఉన్నాయి, నువ్వు ఇక్కడ ప్రజలు కట్టిన పన్నులతో బతికావు 5 ఏళ్ళు, అప్పుడు నీ తండ్రి బతికాడు. ఈ రోజు మీరు మీకు నచ్చినట్టుగా లేదని చెప్పి రూల్స్కి అగెనిస్ట్గా మేము ముందంటే అధికార బలం ఉపయోగించి వెళ్ళారు రూల్స్కి అగెనిస్ట్గా. ఈ రోజు మళ్ళీ మీరు రూల్స్కి ఫాలో అవ్వకుండా ఇట్టంటున్నా అంటే దీనిపైన వివరణ కోరాలి. ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని జగన్మోహన్ రెడ్డిని వివరణ కోరి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి దేశానికి ఈ వ్యాఖ్యలు చేసినందుకు. ఎందుకంటే ఇతను ఇక్కడ బతుకుతూ ఈ వ్యాఖ్యలు చేయడం ఏంటండి? ఏంటి? ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అనేది దేశద్రోహ వ్యాఖ్యలు. ఇలాంటి దేశద్రోహిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి, క్షమాపణ చెప్పియాలి. ఎందుకంటే ఇతను స్థాయి మించి అంటూ ఉన్నాడు. ఈ రోజు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నాకు ఇప్పుడు అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి ఈ వ్యాఖ్యలు చూసిన తర్వాత. జగన్మోహన్ రెడ్డి దేశాన్ని కూడా ఏదన్నా చేయడానికి డబ్బు కోసం, అతని స్వార్థం కోసం వెనకాడ్డనిపిస్తా ఉంది ఈ వ్యాఖ్యలు చూసిన తర్వాత. దీనిపైన వివరణ కోరాలి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఖచ్చితంగా ఇతనిపై యాక్షన్ తీసుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరూ, భారతీయులు ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పే వరకు జగన్మోహన్ రెడ్డిని పైన పోరాటం చేయాలని కోరుతున్నా. ఎందుకంటే ఇవి దేశద్రోహ వ్యాఖ్యలు. What kind of country this అంటాడు. అవును నిజమే జగన్మోహన్ రెడ్డి, నీలాంటి దేశద్రోహిని, నీలాంటి అవినీతి పరుణ్ణి నమ్మి ఓట్లేసి గెలిపించినందుకు what kind of country is this, నీలాంటి అవినీతి పరుణ్ణి బయట బెయిల్ పైన తిరగనిస్తున్నందుకు what kind of country is this అని మేము అంటూ ఉన్నాం. ఎందుకంటే నీలాంటి దేశద్రోహి ఇన్ని రోజులతో నువ్వు దేశాన్ని మింగేసేలా ఉన్నావు ఇలాంటి వ్యాఖ్యలు చేసి. అందుకని కఠినంగా చర్యలు తీసుకోవాలండి. ఈ వ్యాఖ్యలు ఎవరు చేసినా తప్పే. ఈరోజు రాజకీయ పార్టీలు ముఖ్యం కాదు, దేశం ముఖ్యం. నువ్వు దేశం ముఖ్యమా, పార్టీ ముఖ్యమా, నీ వ్యక్తిత్వం ముఖ్యమా అంటే ముందు మనం ఏం చెప్తాం, దేశం ముఖ్యం అంటాం. అలాంటి దేశం పైన ఇతను వ్యాఖ్యలు చేశాడు. దేశం యొక్క సెక్యులరిజం గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఈ విధంగా మాట్లాడే జగన్మోహన్ రెడ్డి పైన కఠిన చర్యలు తీసుకోవాలి. సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా దీన్ని సుమోటగా స్వీకరించి వివరణ కోరాలి. ఎందుకంటే ఈ విధమైన వ్యాఖ్యలు చేశాడంటే రేపు దేశ సమగ్రతకు సంబంధించి, దేశ ఐక్యతకు సంబంధించి ఎక్కడో ఒక దగ్గర ఇతను విదేశాల వ్యాపారాలు ఉన్నాయి, ఆ దేశంతో కుమ్మక్కై దేశ రక్షణ వ్యవస్థను కూడా దెబ్బతీసేదానికి, దేశాన్ని దెబ్బతీసేదానికి కూడా ఇతను పూనుకోవడానికి నమ్మకం ఏంటి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి? అందుకని ఇతను అర్జెంట్గా పిలిచి వివరణ కోరాలి. వివరణ కోరి ఇతని పైన చర్యలు తీసుకుంటేనే రేపు ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి బాగుంటుంది. ఈ రోజు చేసింది ఎవరో సాదాసీదా వ్యక్తి కాదు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చేసిన వ్యక్తి ఈ రోజు ఈ విధంగా మాట్లాడంటే నిజంగా ఒక బాధాకరమైన విషయం. దీనిపైన వివరణ కోరాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ పైన, సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా పైన ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి దీనికి వివరణ ఇచ్చే వరకు వదలం. ఎందుకంటే ఇలాంటి దేశద్రోహిని వదిలేస్తే రేపు దేశాన్ని కూడా మింగేస్తాడు. ఇతను ఆర్థిక ఉగ్రవాది, దేశంలోనే అతిపెద్ద ఆర్థిక ఉగ్రవాది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు దేశం పైన కూడా వ్యాఖ్యలు చేస్తారంటే ఇతని ప్లానింగ్ ఏదో ఉంది. అందుకని వివరణ కోరాల్సిన అవసరం ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాలని కోరుతూ ఉన్నాం.
Okay, thank you.